ఓం నమః శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవి మహాశక్తిని విఠలేశ్వరి రాజరాజేశ్వరి వనదుర్గ. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఈ శ్రీ కోదినామ సంవత్సరం సెప్టెంబరు నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్టా నక్షత్రము 3, 4 పాదాలు, శతాభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్రా నక్షత్రము 1, 2 పాదములు. ఈ నక్షత్రములు కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా అదృష్టము, జీవితము, లలాటకము, యోగం. వీళ్ళకి మేనుగా ఆలోచనలు చాలా పెద్దగా ఉంటాయి. కానీ వీళ్ళకి రావులోనే శని భగవాను ఎదురయ్యాడు. రావులో నుంచి శని భగవాను ఎదురైన దాని వలన వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకుంటున్నా, ఏ పని అనుకుంటున్నా ఆ పని చేతికాడికి వస్తుంటుంది, చేజారిపోతుంటుంది. నమ్మిన వాళ్ళు మోసం చేస్తుంటారు. స్నేహితులలో ఇబ్బందులు, బంధుమిత్రులలో ఇబ్బందులు, స్నేహాలలో చాలా బాధలు. కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళు అనగా మీరు చేసుకున్న భార్య సంబంధమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల కొన్ని పెద్ద పెద్ద సికాకులు, సిక్కులు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు పడుకోకుండా ఉండదాని వలన మీకు అతిఘోర భయంకరమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు దాంట్లో కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. నిదానము, చేసే పని, మన ప్లానింగు, మనం చేసే పనులు ఎవరికైనా సరే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే ముందు ముందే మన ప్లానింగు, మన విషయాల్ని ఎవరికి చెప్పి చేయొద్దు. మరి మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నావో, ఏ పని పోవాలనుకుంటున్నారో, మీరు చేయాల్సిన పని, మీరు అనుకున్న పనులు, ఏ కార్యక్రమైనా ఇప్పుడు టైం అంత అనుకూలంగా లేదు. దీంట్లో రావు కేతువులు రెండు వచ్చేసినాయి మీకు. రావు కేతువ ఈ రెండు గ్రహాలు మీకు ఎదురైనాయి. ఈ రెండు గ్రహాలు మీకు ఎదురైన దాని వలన మీరు ఎంతలావు పనైనా సరే ఆ రావు కేతుల వల్ల ముందుకు రాకోకుండా భంగం అయిపోతుంటుంది. అలా భంగం కాకోకుండా ముందుకు రావాలంటే మీరు ముఖ్యంగా రావుకేతువులు పూజ చేయాలి. రావుకేతువులను పూజ చేసిన దాని తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడికి వెళ్దాం అనుకున్నా కూడా మీకు జయప్రదం అవుతుంది. ఆ పూజ అయిపోయిన తర్వాత శ్రీ లక్ష్మీదేవత పూజ వరకు కంపల్సరీ మీరు చేయాలి.
ఆ లక్ష్మీదేవతని మీరు పూజించిన దాని వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్య భోగాలు, లక్ష్మీ ప్రాప్తి కలిగి మనసులో అనుకున్న కోరికలు నెరవేరి ఆరోగ్యాలు బాగుండి మనసు శాంతిగా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఎక్కువగా మీరు నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించవద్దు, బ్లాక్ డ్రెస్సు వాడొద్దు. మీరు ఎవరైనా సరే బంధువు మిత్రులు కానీ పెద్దవాళ్ళు, వృద్ధులు అంటే వయసైన వాళ్ళకి సేవ చేయాలి, వాళ్ళకి అన్నదానం చేయాలి. ఆ అన్నదానం చేసిన దాని వలన మీకు తప్పకుండా ఆ పుణ్యము మీకు ఎప్పటికైనా మీకు కాపాడుతుంది. ఆ భగవంతుడి దయ వల్ల మీకు మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు మీకు ఎదురయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో మీరు ఏ కార్యక్రమం చేసినా ముందుకు రాలేరు. ఆ రెండింటిని కార్యక్రమాలను మీరు తప్పకుండా మీరు పూజ చేయించుకున్న తర్వాతే మీరు ఏ పని చేసినా జయప్రదం అవుతుంది. కాబట్టి ఆ రెండింటికి ఎలా చేయాలి పూజ, ఎట్లా చేస్తే మీకు దాంట్లో మీకు కలిసి వస్తుంది, మీ మీద ఉండాల్సిన రెండు గ్రహాలను ఎలా తీసేయాలి అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించిన వేళ మీకు ఎలాంటి నష్టాలు కానీ, ఎలాంటి బాధలు కానీ, ఎలాంటి లాభాలు కానీ, ఎలాంటి మంచి మంచి కార్యక్రమాలు కానీ మీకు తప్పకుండా మేము అన్నీ చూసి మేము చెప్పగలుగుతాము. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.